Audio Jungle.
అది పద్దెనిమిది వందల నలభై ఐదవ సంవత్సరం. బ్రిటిషర్లు కొంతమంది భారతీయులను ట్రినిడాడ్ అండ్ టొబాగో ద్వీపానికి తరలించారు. అక్కడ చెరుకు, కోకో తోటల్లో కార్మికులుగా పనిచేయించారు. ఒక రకంగా చెప్పాలంటే బానిసలను చేశారు. అలా వెళ్లిన కార్మికుల్లో కొంతమంది అక్కడే స్థిరపడిపోయారు. ఇప్పుడు వారి వారసులు ట్రినిడాడ్ అండ్ టొబాగో జనాభాలో నలభై ఐదు శాతంగా ఉన్నారు. ప్రధాని, రాష్ట్రపతి సహా పలువురు ప్రముఖులు భారత సంతతి వారే. భారత ప్రధాని మోదీ పర్యటన సందర్భంగా ఈ ద్వీప దేశం యొక్క ఆసక్తికర విషయాలు మీకోసం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి అన్ని విషయాలు తెలుసుకోండి. నూట ఎనభై ఏళ్ల కిందట కొంతమంది పేదలను భారత్ నుంచి ఓ ద్వీప దేశానికి తరలించారు. అక్కడ చెరుకు తోటల్లో వారు కూలీలుగా పనిచేశారు. వారిలో కొందరు అక్కడే స్థిరపడిపోయారు. ఇప్పుడు వారి సంతతి ఆ దేశ జనాభాలో నలభై ఐదు శాతంగా ఉంది. అంతేకాదు, ఆ దేశ ప్రధాని, రాష్ట్రపతి సహా దేశంలో చాలా మంది ప్రముఖులు భారత సంతతికి చెందినవారు. ఇక్కడ పుట్టిన వారిలో వెస్టిండీస్ క్రికెట్ జట్టుతో పాటు భారత జట్టు కూడా ఆడిన వారున్నారు. ఈ ద్వీప దేశమే కరేబియన్లోని ట్రినిడాడ్ అండ్ టొబాగో. భారత ప్రధాని నరేంద్ర మోదీ రెండు రోజుల పర్యటన నిమిత్తం ఇక్కడికి చేరుకున్నారు. ఒక భారత ప్రధాని ఈ ద్వీప దేశంలో అడుగుపెట్టడం ఇదే తొలిసారి కావడం విశేషం. భారత్ నుంచి మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల నలభై ఐదు మే ముప్పైన కొంతమంది కార్మికులు ట్రినిడాడ్ అండ్ టొబాగోకు వచ్చారు. బ్రిటన్లో నాటి పాలకులు బానిసత్వాన్ని రద్దు చేసిన తర్వాత భారత్లోని బ్రిటిష్ పాలకులు కొంతమంది భారతీయులను ఒప్పంద కార్మికులుగా ఇక్కడికి తరలించారు. అక్కడ బ్రిటిషర్లకు చెందిన చెరుకు తోటల్లో పనిచేసేందుకు వీరిని తీసుకెళ్లారు. పద్దెనిమిది వందల నలభై ఐదు నుంచి పంతొమ్మిది వందల పదిహేడు వరకు భారత్ నుంచి సుమారు లక్ష నలభై వేల మంది ఒప్పంద కార్మికులుగా ట్రినిడాడ్కు వచ్చారు. వీరి వారసులు ఇప్పుడు ఆ దేశంలో అతిపెద్ద సమూహంగా ఉన్నారు. ఎన్నో కార్మిక ఒప్పందాలున్నా తప్పని వెట్టి చాకిరి. వలస వెళ్లిన కార్మికులు ఒక ఒప్పందంపై సంతకం చేయాల్సి వచ్చేది. సాధారణంగా ఈ ఒప్పందం ఐదేళ్ల కాలానికే ఉండేది. ఈ సమయంలో వారు చక్కెర, కోకో తోటల్లో పనిచేయాలి. ఆ తర్వాత వారికి తిరిగి భారతదేశానికి వెళ్ళే అవకాశం లేదా అక్కడే స్థిరపడడానికి కొంత భూమి అనే రెండు ఆప్షన్లు ఉండేవి. అయితే ఆచరణలో పరిస్థితులు చాలా దారుణంగా ఉండేవి. వేతనాలు తక్కువగా ఉండేవి, పని గంటలు ఎక్కువగా ఉండేవి. తోటల్లో కార్మికులు జీవితం బానిసత్వానికి దగ్గరగా ఉండేది. చాలామంది అక్కడి నుంచి తిరిగి రాలేకపోయారు. భారత్ తర్వాత అత్యధికంగా చైనా నుంచి ఎక్కువ మంది ట్రినిడాడ్కు వలస వెళ్లారు. భారత్, చైనా సంతతికి చెందిన వారితో పాటుగా ఆఫ్రికన్లు, యూరోపియన్లు, కరేబియన్ దీవులకు చెందిన పలు జాతుల వారు ట్రినిడాడ్ అండ్ టొబాగోలో స్థిరపడ్డారు. భారత సంతతికి చెందిన పురుషులు చైనా మహిళలను, ఆఫ్రికన్ మహిళలను వివాహం చేసుకున్నారు. వీరికి పుట్టిన సంతానం ఎక్కువ శాతం భారత్ చెందిన లక్షణాలున్న కాస్త వైవిధ్యంగా కనిపిస్తారు. ఇక్కడ స్థిరపడిన ప్రజలు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగిస్తున్నారు. దీపావళి, దసరా, వినాయక చవితి, శ్రీకృష్ణాష్టమితో పాటు మహాశివరాత్రి వంటి పండుగలను ఘనంగా నిర్వహించుకుంటారు. ముఖ్యంగా దీపావళి పండుగ వేళ ఇక్కడ సందడి చాలా ఉంటుంది. ఇక్కడ హిందూ ప్రజలు హిందీ, భోజ్పురి భాషలకు చెందిన మాండలికాల్లో మాట్లాడతారు. ఇక భారతీయులు ఇక్కడ అడుగుపెట్టిన రోజును ఏటా ఘనంగా నిర్వహించుకుంటారు. ఇక్కడ కూడా భారత్లో లాగానే ఆర్య సమాజ్, సత్యసాయిబాబా గ్రూప్, రామకృష్ణ మఠం, ప్రార్థనా సమాజ్, సనాతన ధర్మ మహాసభ లాంటి హిందూ సంస్థలు తమ కార్యకలాపాలను నిర్వహిస్తున్నాయి. ఇక్కడ నూట యాభై వరకు హిందూ దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ కరపి చేమాలోని అతిపెద్ద కార్యసిద్ధి హనుమాన్ విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ట్రినిడాడ్ సమాజంలో ముఖ్యంగా ఆహారపు వంటలకు సంబంధించిన అనేక హిందీ పదాలు స్థానిక భాషలో కలిసిపోయాయి. ఉదాహరణకు రోటీ, కచౌరీ, డబుల్స్, సాహేనా, అంచర్, ఫలోరి లాంటి పదాలు ఇక్కడ వాడుకలో ఉన్నాయి. ఇక్కడి ప్రజల్లో భారతీయ మూలాలున్న పేర్లు హిందీ పేర్లు కనిపిస్తాయి. హిందీ నుంచి ఉద్భవించిన కరేబియన్ హిందుస్థానీ అనే మాండలికం కూడా ఇక్కడ వాడుకలో ఉంది. అంతేకాదు, ట్రినిడాడ్లో భారత సంతతి ప్రజలు రాజకీయంగా, సామాజికంగా చాలా శక్తివంతమైన సమూహంగా ఉన్నారు. దేశ అధ్యక్షురాలు క్రిస్టిన్ కార్లా కంగాలు, ప్రధానమంత్రి కమ్లా పెర్సాద్ బిస్సేసర్ ఈ ఇరువురు భారత సంతతికి చెందిన మహిళలే. దేశ పాలనా వ్యవస్థలో భారత సంతతి తెగ ప్రభావం ఎంతగా ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి వారసత్వం నుంచి వచ్చిన నాయకత్వం ఉండడం వల్లే ట్రినిడాడ్ భారత్తో సత్సంబంధాలను కోరుకుంటుంది. ఇక రాజకీయాల్లోనే కాకుండా విద్య, వ్యాపారం, వైద్యం తదితర రంగాల్లోనూ భారతీయ సంతతి ప్రజలు గణనీయమైన పాత్ర పోషిస్తున్నారు. పార్లమెంట్ సభ్యులుగా, మంత్రులుగా, న్యాయమూర్తులుగా భారత సంతతి వ్యక్తులు ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై రెండులో ట్రినిడాడ్ స్వాతంత్ర్యం పొందిన తర్వాత దౌత్య సంబంధాలను ప్రారంభించిన తొలి దేశాల్లో భారత్ ఒకటి. భారతదేశం ట్రినిడాడ్ మధ్య బలమైన దౌత్య, ఆర్థిక సంబంధాలు ఉన్నాయి. కరేబియన్ దేశాలతో పాటు ఇతర ఆఫ్రికా దేశాలకు భారత్కు గేట్వేగా ట్రినిడాడ్ ఉంది. భారతదేశం ఆయుర్వేదం సహా సాంప్రదాయ భారతీయ వైద్యాలను అక్కడ ప్రోత్సహిస్తుంది. అక్కడి నుంచి చమురు, సహజ వాయువును దిగుమతి చేసుకుంటుంది. నిజంగా చెప్పాలంటే ట్రినిడాడ్ అండ్ టొబాగో ప్రగతిలో భారత సంతతి ప్రజల పాత్ర గణనీయంగా ఉంది. ప్రారంభంలో ఒప్పంద కార్మికులుగా వచ్చిన వీరు వ్యవసాయ రంగంలో విప్లవాత్మక కృషిని చేశారు. నాటి నుంచి నేటి వరకు వారి శ్రమ దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా నిలిచింది. ఆ తర్వాత ఇతర రంగాల్లోనూ వారు ప్రవేశించారు. అనేక మంది భారత సంతతి వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, నిపుణులు దేశ ఆర్థిక వ్యవస్థకు గణనీయంగా దోహదపడ్డారు. అంతేకాదు, ట్రినిడాడ్ అండ్ టొబాగో నుంచి చాలామంది భారత సంతతి క్రికెటర్లు వెస్టిండీస్ తరపున అంతర్జాతీయ క్రికెట్ ఆడారు. వారిలో గుర్తింపు పొందిన కొంతమంది ఆటగాళ్ళు ఎవరంటే Sunil Narine, Ravi Rampaul, Dinesh Ramdin, Darren Ganga, Sonny Ramdin, Mervyn Dillon, Robin Singh వంటి ప్రముఖులు. వీరిలో రాబిన్ సింగ్ ట్రినిడాడ్లోని ప్రిన్సెస్ టౌన్లో పుట్టి పెరిగిన భారతీయ జాతీయ జట్టుకు క్రికెట్ ఆడారు. టీమిండియా విజయాల్లో పలుమార్లు కీలక పాత్ర పోషించారు. మొత్తం మీద ట్రినిడాడ్ అండ్ టొబాగో సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక గుర్తింపులో భారత సంతతి ప్రజలు అంతర్భాగం. వారి కృషి లేకుండా ఆ దేశ అభివృద్ధిని ఊహించలేం. కరేబియన్ దేశాలతో సంబంధాలకు భారత్కు గేట్వేగా ఉన్న ట్రినిడాడ్ అండ్ టొబాగోకు వ్యూహాత్మకంగా, భౌగోళిక పరంగా, వాణిజ్యపరంగా ప్రాధాన్యం ఉంది. ప్రస్తుతం ప్రపంచంలో సమీకరణలు వేగంగా మారుతున్న నేపథ్యంలో కరేబియన్ దేశాలతో సంబంధాలను మెరుగుపరుచుకోవడం భారత్కు రాజకీయ పరంగా, వాణిజ్యపరంగా అత్యవసరం. సో గాయ్స్, మొత్తంగా ఇవి ట్రినిడాడ్ అండ్ టొబాగో దేశానికి సంబంధించిన చారిత్రక విశేషాలు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇలాంటి చారిత్రక అంశాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్.